నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈరోజు అయితే నా రూమ్ టూర్ అయితే చూపిస్తాను మీకు. నిజంగా గల్ఫ్ కంట్రీలో నూటికి 10% ఈ విధంగా అయితే రూమ్లు అయితే ఉంటాయి. చాలా వరకు ఇరుకిరుకుగా ఉంటాయి. కొంతమందికి అయితే ఒక మంచము, దాని పక్కనే బాత్రూము, దాని పక్కనే తినడానికి చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంటాయి. అవన్నీ కూడా నేను చూసిన. ఇంకొంతమందికి అయితే రైలు బాక్స్ ఉంటుంది కదా, అది ఏదో అంటారు దాన్ని, ఇనపది, దాంట్లో కూడా రూములు పెట్టి ఉంటారు. ఆల్రెడీ నేను మా ఫ్రెండ్ వీడియో పెట్టినా కదా, సో నిజంగా అట్లయితే ఉంటాయి. నేను ఇప్పటికీ 3 ఇళ్ళలో చేసిన కదా డ్రైవర్గా. 2 ఇల్లులు అయితే రూములు బాగా పెద్దయ్యే, కాకపోతే కొద్దిగా నీట్గా ఉండేవి కాదు, గలీజ్గా ఉండేవి. కానీ ఈ రూమ్ మాత్రం చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో ఈ రూమ్లో ఏమేమి ఉన్నాయి, నాకు ఏమేమి ఇచ్చినారు అదంతా కూడా చూపిస్తా. ఈ రూమ్లో నేను ఒక్కనే ఉంటా. ఇదే ఇంట్లో ఇంకొక డ్రైవర్ కూడా ఉన్నాడు, ఆ పక్క ఉంటాడు. అతనికి ఆ రూమ్ అనమాట, ఎదురుగా ఉంది రూము, నా రూమ్కి ఎదురుగానే ఉంది. అతని రూమ్లో అయితే ఇంక సిస్టమ్ మామూలుగా లేదు. పెద్ద టీవీ, కంప్యూటర్కి ఎన్ని గేమింగ్ ఆడుకోవడానికి అవన్నీ ఏదేదో ఉన్నాయి. ఆయన ఏం చేస్తున్నాడో మనకు తెలియదు. సో అతని రూమ్లో అయితే చాలా అంటే చాలా సిస్టమ్ అయితే ఉంది. సో నాకైతే రూమ్ అయితే ఏమేం కావాలో ఒక మనిషికి అన్నీ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా చూపిస్తాను మీకు, చూడండి. ఇంక ఇదేమో డోరు, ఈ నుంచే నేను లోపలికి రావాలా, లాక్ చేసుకోవాలా. ఇది లాక్ కూడా ఉంది ఇక్కడ. ఇంక ఇదేమో కిటికీ, దీన్ని అంటే పైకి వెళ్ళిపోతుంది. ఇది అనమాట ఓపెను. నేను ఎప్పుడు క్లోజ్ చేసే ఉంటా, ఎడ మూసేస్తుంటా. ఇంక ఇక్కడ స్విచ్ అయితే ఉంది ఈ లైట్కి అనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా స్విచ్లు అయితే ఏదో ఉన్నాయి. నేనైతే దీనికైతే ఒకటి ప్లగ్ అయితే పెట్టిన, ఆ పక్క డిష్ అయితే ఉంది. ఇది వచ్చేసరికి ఇక్కడ ప్లగ్ బాక్స్ అయితే పెట్టుకున్నా ఛార్జింగ్ పెట్టుకోవడానికి. ఇంక ఇక్కడేమో ఒకటి చిన్న అదే టీపాయ్ లాంటిది పెట్టినారనమాట. ఇదే ఫోను, ఈ ఫోన్ ద్వారానే నాకు మేడం కానీ కద్దామ కానీ ఫోన్ చేస్తారు. ఇంక ఇక్కడ ఒక లైట్ కూడా పెట్టింది మా మేడము. ఇదైతే ఇక్కడ స్విచ్ ఉంది, ఇది ఆన్ చేస్తే మామూలుగా ఎగులుతుంది, ఏం ఎగలేదే. ఇదో ఎగిలింది చూడండి. ఈ విధంగా అయితే నైట్ పూట ఆన్ చేసి పనుకోవచ్చు. కానీ నేను ఆఫ్ చేస్తా, ఆఫ్ చేసే పనుకుంటా. ఇంతవరకు వాళ్ళ మొన్న వీడియో తీసేటప్పుడు మాత్రం వాడినా. ఇంక ఇక్కడైతే ఒకటి ఫైర్ది అది పెట్టినారు. ఎందుకంటే ఆల్రెడీ ఈ ఇంట్లో ఒక యూపీ డ్రైవర్ అయితే ఉన్నాడు. అతను ఏదో ఇక్కడ కొద్దిగా వైరింగ్ గీరింగ్ అంతా కాల్ చేసినాడంట. సో అందుకు భయపడి మేడం అయితే అదొక ఫైర్ అయితే పెట్టింది. దాని తర్వాత అతను వెళ్ళిపోయిన తర్వాత అతని సామాన్లన్నీ కూడా బయట వేసేసి కాల్ చేసినారంట. సో ప్రజెంట్ అయితే నీట్గా రూమ్కి పెయింటింగ్ ఇంటికి కూడా కొట్టినారు, అందుకోసమే ఇదైతే పెట్టిందనమాట. ఇది చెత్త డబ్బా కాడైతే పెట్టుకున్నా. ఇది ఒక చెత్త డబ్బా ఇచ్చింది. ఇదంతా కూడా గోడలకి కొత్త పెయింట్ అనమాట ఇది. ఇంకా ఈ పక్క ఒక అదే మిర్రరు అలాంటిది, అదేదో అంటారు కదా దీన్ని ఏమంటారు అబ్బా, డ్రెస్సింగ్ టేబుల్ ఏదో అంటారు కదా అది. ఇక్కడైతే నేను దువ్వాన్లు అవి పెట్టుకున్నా. ఇది చెత్తది, కింద బూట్లు అయితే పెట్టుకున్నా. అక్కడ ఒక బ్యాగ్ తగిలించిన. ఇంకా అలాగే 2 కబోర్డ్లు కూడా ఇచ్చింది. ఈ కబోర్డ్లలో నేనైతే గుడలు పేర్చుకున్నాను అనమాట.
ఇవి నా గుడ్డలు నేను తెచ్చుకునేటి. ఇవి మాత్రము మా మేడం ఆల్రెడీ టవళ్ళు కొత్తవి, 2 టవళ్ళు, అలాగే చిన్న టవల్ కూడా తీయించింది, కొత్తవి అనమాట అవి. ఇంక ఇక్కడేమో కొన్ని బూట్లు అయితే పెట్టుకున్నా. ఇంకా కింద ఇవన్నీ పెట్టుకున్నా నేను తెచ్చుకునేటి అత్తర్లు, ట్యాబ్లెట్లు అన్నీ. ఇంకా దీని కింద వచ్చి షాంపూలు, సబ్బులు, అదే బ్రష్లు అవన్నీ కూడా పెట్టుకున్నా. ఇది ఒక కబోర్డ్ అనమాట. మొత్తం 2 కబోర్డులు అయితే ఉన్నాయి. ఇంక ఈ పక్క అదే బండ్లు కడిగేటప్పుడు వేసుకుంటాను అనమాట ఈ గుడ్డలు అవి. ఇంక ఈ పక్క ఒక సెట్టు బ్రష్షీట్లు, అదే దుపట్టి, ఈ సెట్ అయితే పెట్టింది. అన్నీ కూడా కొత్తవే పెట్టింది. ఇంక ఇక్కడేమో క్లినిక్స్ అయితే ఉంది. ఇదంతా చెత్త వేసుకోవడానికి కవర్లు పెట్టుకున్నాను నేను. ఇంక ఇక్కడ ఐరన్ బాక్స్ కూడా ఉంది నాకు, ఆ గుడ్డలు తోముకోమని. సో ఇవన్నీ కూడా కారు కడిగే సామాన్లు. ఇంక ఇక్కడేమో ఇక్కడ వాకిళ్ళకి వాటికి సో ఇవన్నీ ఉంటాయి కదా, సో ఇవన్నీ కూడా డ్రైవర్ రూమ్లోనే పెడతారు అయ్యే అనమాట, ఏం లేవు ఎక్కువ. ఇంక ఇవేమో షాంపూలు నేను తెచ్చుకునేటి. ఇంక ఇవేమో నేను రాకముందే మేడం సబ్బులు, అలాగే ఇక్కడ సబ్బు పెట్టి కూడా పెట్టింది. ఇంక ఇవైతే ఇచ్చింది. ఇంకా ఐరన్ బాక్స్ పెట్టింది కదా, ఐరన్ తోముకోవడానికి ఇక్కడ ఒక స్టాండ్ కూడా నాకైతే ఉంది. దీని ద్వారా మనం గుడ్డలు కూడా తోముకోవచ్చు. అంతేకాకుండా గుడ్డలు ఆరేసుకోవడానికి కూడా ఒక స్టాండ్ అయితే ఇచ్చిందనమాట. ఇది ఇక్కడ ఉంది కదా ఈ స్టాండ్, ఈ స్టాండ్ అయితే గుడ్డలు మనం ఆరేసుకోవచ్చు. ఇంక ఇదే కబోర్డ్లో పైన నేనైతే మొన్న తెచ్చుకున్న బ్యాగులు అయితే పైన అయితే పెట్టేసిన. ఇంకా నాకు పడుకోవడానికి మంచం అయితే ఇదే. 2 బెడ్లు ఉన్నాయి, ఇద్దరు ఉండారేమో అనుకుంటారు, కానీ ఇద్దరు లేరు. పైన ఊరికే అది ఉంది, కింద మాత్రం నేను పనుకుంటాను అనమాట. ఇంక ఇక్కడ నా బెడ్, నా బెడ్షీటు అవి. ఇంక ఇక్కడ కింద ఏమో నేను అది షేవింగ్ చేసుకునేది ఒక బుక్ కూడా పెట్టినా. మా మేడం అయితే ఇది కూడా పెట్టింది నాకు. నేనేమో సిగరెట్ తాగుతానని, కానీ నేను సిగరెట్ తాగను, అదైతే ఊరికే అట్లా పెట్టినా. ఇంక ఇక్కడేమో డిన్నర్ తినేదానికి వాటికి ఏమంటారు డైనింగ్ టేబుల్ కూడా ఒక చిన్నది అయితే అరేంజ్ చేసింది, ఒక మనిషికి సరిపోయేటట్టు. ఇంక ఇదేమో కుబూసుల బాక్స్. ఈ కుబూసుల బాక్స్ చాలా వెరైటీగా ఉంది చూడండి. మనం దీంట్లో అయితే కుబూసులు పెట్టుకోవచ్చు. ఆ కుబూసులు ఏ డేట్ అయితే ఉంటుందో ఆ డేట్ అయితే ఇక్కడ మనం ఫిక్స్ చేసుకోవచ్చు. మంత్, డే అట్లా ఫిక్స్ చేసుకొని మనం కరెక్ట్గా అది ఏ టైంకి అయిపోతుందో చూసుకోవచ్చు అనమాట. సో ఇది బాక్స్ అయితే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇంక ఇక్కడే చెత్త డబ్బా అయితే పెట్టుకున్నా. ఇంక ఇక్కడ కూరగాయల బుట్ట అయితే పెట్టింది, ఎందుకు పెట్టింది ఏమో తెలియదు. ఇంక ఇదేమో నా వంట రూము. నా వంట రూమ్లో సామాన్లు అయితే ఇవైతే నేను ఇంటికాంచి తెచ్చుకున్నా. ఇవైతే మేడం పెట్టింది, ఇవి కూడా మేడమే పెట్టింది. ఇంక ఇవి నేను కొనుక్కున్నా ఇక్కడే, ఇది కూడా మేడమే పెట్టింది. సో ఇవన్నీ కూడా మేడం పెట్టినట్టే. దీంట్లో అయితే గుడ్లు చేసుకుంటూ ఉంటా. ఇది నీళ్ళు కాంచుకోవడానికి చాయ్కి దానికి. ఇంక ఇవన్నీ గిన్నెలు, గంటెలు, కత్తులు అన్నీ కూడా మేడమే పెట్టింది. ఇంకా నా పొయ్యి వచ్చేసరికి ఇదే అనమాట, కరెంటు పొయ్యి. ఇది నా వంటగది అనమాట ప్రస్తుతానికి. ఇంకా పోను పోను సామాన్లు తెచ్చుకోవాలా. ఇంక ఇక్కడే కింద చూసుకుంటే వాషింగ్ మిషన్ అయితే ఉంది. ఇది కూడా ఆటోమేటిక్, అన్నీ అదే పిండేస్తుంది, అదే ఉతికేస్తుంది అన్నీ. ఇంక ఇక్కడేమో టీవీ అనమాట, సామ్సంగ్ టీవీ కూడా ఉంది మనకి, భయంలే. ఇంక ఇక్కడ నీళ్ళు ఫిల్టర్ అయితే ఉంది ఒకటి. ఇంక ఇదేమో మనకి ఫ్రిడ్జ్. ఈ ఫ్రిడ్జ్లో అయితే సరుకులు అయితే దండిగా ఉన్నాయి ప్రజెంట్ అయితే. చూడండి, ద్రాక్ష, ఫ్రూట్స్, థమ్సప్. ఇంక ఇదేమో నేను తెచ్చుకున్న శనగ, అదే నువ్వుల పిండి. ఇక్కడ టమాటాలు, పచ్చిమిరపకాయలు, నిమ్మకాయలు, సాసులు, ఇవి నాకు ఫ్రిడ్జ్లో ఉండేటి. మొన్న మా మేడం తీయించింది కదా, అవి అయితే అంటుపండ్లు. సో ఇది ఇక్కడ ఈ రూమ్లో ఉండేటి అన్ని సామాన్లు. ఇంకా ఏసీ కూడా చిన్నది, పాతదనమాట. సో పాతదైనా కొత్తదైనా మనకైతే పని జరుగుతుంది. సో రూమ్ అయితే నీట్గా పెయింట్ గింటి కొట్టి మొత్తం ఒక మనిషికి ఏమేం కావాలో అన్నీ కూడా ఈ రూమ్లో అయితే నాకైతే అరేంజ్ చేసినారు. నేను రాకముందే అన్నీ కూడా పెయింటింగ్ ఇంటి కొట్టేసి ఈ రూమ్లో పాత సామాన్లన్నీ పారేసి కొత్తవి అన్నీ తీసుకొచ్చినారు. ఈ ఎలక్ట్రానిక్ వస్తువులు పాతవి అనుకుంటా. సో మిగతా అన్నీ కూడా కొన్ని కొన్ని అయితే వస్తువులన్నీ కొత్తవి తెచ్చిపెట్టినారు. సో ప్రజెంట్ అయితే నాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ అయితే ఉన్నాయి. ఇప్పుడు బాత్రూమ్ వెళ్ళి చూద్దాము ఎట్లుందో చూపిస్తా చూడండి. ఇది నా బాత్రూమ్ అనమాట, బాత్రూమ్ టూర్. సో బాత్రూంలో కూడా హీటర్ అనమాట, కొత్త హీటర్ పెట్టినారు. సో హీటరు, ఇది ఒక సింకు, ఇంక ఇక్కడ క్లీనింగ్స్, ఇంకంతా మొత్తం షవరింగ్ గివరింగ్ అంతా నీట్గా చాలా అంటే చాలా బాగుంది. చూసినారా? ఏమో అద్దము. ఇంక ఇక్కడ నేను రాకముందే ఇవన్నీ కూడా పెట్టింది మా మేడము, ఒళ్ళు రుద్దుకునేది పేస్ట్ ఇవన్నీ కూడా మా మేడం పెట్టినట్టే. నేను తెచ్చినట్టు ఇంకా ప్రజెంట్ అయితే వాళ్ళ ప్రజెంట్ మా మేడం ఇచ్చిన అది పేస్ట్ అయితే వాడుతున్నా. ఇంకా నా సబ్బు పెట్టి అయితే నేను తెచ్చుకుంది వాడుతున్నా. సో ఇది నా బాత్రూమ్ అనమాట. బాత్రూంలో ఏమి ఉండవు ఎక్కువగా. సో బాత్రూమ్ అయితే అది. ఇంకా నా రూమ్ అయితే ఇదనమాట. చూసినారు కదా ఎంత బాగుందో. చిన్నదైనా కూడా సింపుల్గా ప్రతి ఒక్కటి ఒక మనిషికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ నాకైతే ఇక్కడ ఉన్నాయి. చాలా హ్యాపీ అనమాట. ఇలాంటి రూము దొరకడం నా అదృష్టం అనమాట. చూడండి ఎట్టుందో మొత్తం సెటప్ ఇది. ఇంకటి వాకిలు ఇచ్చే ఆయన రూమ్ ఎదురుగానే ఉంటుంది. ఆయన బండి కడుగుతూ ఉంటాడు, కడగడం అయిపోయిందేమో, దాని ఎదురుగా ఉంటుంది, అది అక్కడ ఉంది కదా ఆయనది అది అనమాట రూము. సో మన రూమ్ అయితే ఇది. చూసినారు కదా, నా రూమ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను ఇండియాలో ఉన్నప్పుడు అనుకున్నా, దేవుడా నాకు రూమ్ మంచిగా ఉండేటట్టు చూడు, ఫుడ్ మంచిగా ఉండేటట్టు చూడు, మనుషులు కూడా మంచిగా ఉండేటట్టు చూడు, గిరిగిరి లేకుండా అని. ప్రజెంట్ అయితే గిరిగిరి అనేది ఏమైతే లేదు దేవుని దయ వల్ల. నేను అనుకున్నట్టు రూమ్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. నేను ఒక్కనే నీట్గా ఉండాది. ఫుడ్ కూడా పర్లేదు. పొద్దున పూట అయితే నేను చేసుకుంటున్నా, మధ్యాహ్నం పూట వాళ్ళు అయితే అన్నం ఇస్తున్నారు. ప్రజెంట్ అయితే వాళ్ళు ఇచ్చిన అన్నం అయితే నేను తింటాను. నిజంగా నాకైతే రూమ్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో ఇలాంటి రూమ్ దొరకడం నా అదృష్టము. మామూలుగా డ్రైవర్లకి ఇలాంటి రూమ్ దొరకవు సామాన్యంగా. అంటే రూమ్ ఉన్నా కూడా ఏదో ఒకటి లోటు అనేది ఉంటుంది. కానీ ఇక్కడ నాకైతే ఇంతకుముందు ఉన్న డ్రైవర్ కూడా ఏ లోటు లేకుండా కూడా సామాన్లన్నీ ఉండేటి అంట, అతనన్నీ నాశనం చేసినాడంట. సో వీళ్ళు ఏంటంటే ఇప్పుడు మళ్ళీ నేను వెళ్ళిపోయినానంటే ఒకవేళ నేను రాకుండా ఉంటే నెక్స్ట్ వచ్చే డ్రైవర్ కూడా ఈ సామాన్లన్నీ కూడా తీసేసి మళ్ళీ కొత్త సామాన్లు అయితే పెడతారంట. సో అది ఎప్పటి నుంచో వచ్చే రూల్ అంటే ఇక్కడ వీళ్ళు పెట్టింది. దేవుని వల్ల నాకు మొత్తము ఏమేం కావాలో అన్ని ఐటమ్స్ అయితే రూమ్లో అయితే ఉన్నాయి. ఇంకా అతని రూమ్లో అయితే మొత్తం సిస్టమ్ పాడదేంగి అన్నట్టు ఉన్నది. మొత్తం చాలా అంటే చాలా ఉన్నాయి, పెద్ద టీవీ ఉన్నది. సో నేను అతని రూమ్ చూసి నేను షాక్ అయిపోయినా. సో నాకైతే ఏమేం కావాలో అవన్నీ కూడా అయితే నాకైతే ఉన్నాయి. నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట. గిరిగిరి అయితే ఏం లేదు, ఫుడ్ కూడా చాలా బాగుంది, రూమ్ కూడా నాకైతే మొత్తం సెట్ అయిపోయింది. సో ఇలాంటి రూమ్ దొరకడం నాకైతే నిజంగా అదృష్టం అనమాట. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పైన మీ ఒపీనియన్ ఏందో కామెంట్ చేసుకోండి. Thank you so much, love you all, bye bye.